యాక్చువల్లీ నిన్న ఈ అంకిశెట్టిపల్లె సర్వే నెంబర్ 15 దాని చుట్టుపక్కల ప్రాంతాలు ఒక సరౌండింగ్ 5 కిలోమీటర్స్ వరకు రేపు అంటే నిన్న సాయంత్రం నుంచి BNS 163 కింద మనకు నిషేధపు ఉత్తర్వులు అనేది జారీ చేయడం జరిగింది. దాని మీద ఈ బాస్ ఎవరైతే ఉన్నారో పి శివప్రసాద్ గారు ఈరోజు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. అంటే నిన్న ఇచ్చిన ఉత్తర్వుల్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. దానికి అతని పిటిషన్ అనేది డిస్మిస్ చేయడం జరిగింది. హైకోర్టు డిస్మిస్ చేసి అతనిది ఏదైనా ఉంటే మీరు ఫ్రెష్గా అప్లికేషన్ పెట్టుకోండి, ఏదైనా ఉంటే దాని మీద concern authority action as per చట్ట ప్రకారం ఏదైతే రూల్స్ ఉన్నాయో దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటారు అని అతని యొక్క పిటిషన్ అనేది డిస్మిస్ చేయడం జరిగింది. కాబట్టి ఈ పిటిషన్ డిస్మిస్ చేయడం వల్ల నేను నిన్న ఏదైతే ఉత్తర్వులు అయితే ఇష్యూ చేశామో అవి ఇప్పటికీ అమల్లో ఉన్నాయి. నేను ఫర్దర్ రీవర్క్ చేసేంత వరకు అవి అమల్లోనే ఉంటాయి. కాబట్టి రేపు ఏదైనా ఎవరైనా ఏ ప్రోగ్రామ్కి ఇట్లా బుద్ధుని కొండ మీద ఈ విధంగా ఐడల్ని మళ్ళీ రీఇన్స్టేట్ చేయడం కానీ, దాన్ని బౌద్ధ మత ఆచారం ప్రకారం మళ్ళీ రీఇన్స్టాల్ చేయడం కానీ, ఇలాంటి ఏమైనా ఎవరికైనా చెప్పి ఇట్లా గ్యాదరింగ్ చేయాలని ఎవరన్నా ప్రయత్నించినప్పుడు కూడా మీరు ఎవరు కూడా ఆ ప్రదేశానికి వెళ్ళకూడదని, ఎక్కడ కూడా ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో గ్యాదరింగ్స్ కాకూడదని ఈ మదనపల్లి చుట్టుపక్కల ఉన్న మదనపల్లిలో ఉన్న ప్రజల్ని, మదనపల్లి చుట్టుపక్కల ఉన్న ప్రజల్ని కూడా కోరడం జరుగుతుంది. రేపు లేదు మీరు ఆ విధంగా వెళ్ళి వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఏదన్నా అక్కడ గ్యాదరింగ్స్ జరిగి ఏదన్నా అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ జరిగినా కూడా మీ మీద క్రిమినల్ కేసెస్ అనేది పోలీస్ వారు అనేది తీసుకోవడం జరుగుతుంది.
మదనపల్లి మండలము అంకిశెట్టిపల్లి రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ 15కి సంబంధించి నల్లగుట్ట ప్రాంతంలో పీటీఎం శివప్రసాద్ అనే వ్యక్తి ఇంతకు పూర్వము కొన్ని బుద్ధ విగ్రహాలను అక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఏర్పాటు చేసుకునే క్రమంలో అతను ప్రభుత్వం నుండి కానీ రెవెన్యూ అధికారుల నుండి కానీ ఎటువంటి పర్మిషన్ తీసుకోకుండా అక్కడ ఇన్స్టాల్ చేసుకున్నారు. ఇన్స్టాల్ చేసుకుని అక్కడ అక్రమంగా ప్రవేశించి ఉన్నారు. కానీ ఇటీవల బుద్ధ విగ్రహం తలను ధ్వంసం చేసినారనే దానిపైన కేసును విఆర్ఓ దగ్గర కేసు తీసుకుని కేసును ఛేదించేసి మేము డిటెక్ట్ చేయడం జరిగింది. తర్వాత ఆ క్రమంలో అతను పోలీసుల పైన నిరసన తెలియజేయడము, హై హ్యాండెడ్గా బిహేవ్ చేయడము, చట్టాన్ని అతిక్రమించేసి కేసులు కట్టిన వాటి మీద నోటీసులు తీసుకోకుండా చేయడం జరిగింది. దీనిపైన కూడా మీ అందరికీ తెలుసు. కానీ ఇటీవల నిన్న 21వ తారీఖున ఎంఆర్ఓ గారు కూడా ఈ ఏదైతే బుద్ధుని విగ్రహము తలను ధ్వంసం చేసినారని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ 23వ తారీఖున, ఆగస్టు 23వ తారీఖున సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. అక్కడ మళ్ళీ ఇన్స్టాల్ చేస్తామని చెప్పేసి దానిపై ఎటువంటి అనుమతులు కానీ, అది purely government land, valuable government land. ఆ ల్యాండ్లో ఎటువంటి అనుమతులు, సర్వే నెంబర్లు ఎటువంటి అనుమతులు కూడా రెవెన్యూ వాళ్ళు ఇవ్వలేదు. దానికి ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్ఓ గారు MC number 358 of 2025 August 21వ తారీఖున 163 BNSS ప్రకారము ఆర్డర్స్, ప్రొహిబిటరీ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దీనిపైన కూడా అతను ఈరోజు హైకోర్టు, గౌరవ హైకోర్టుకు రిప్రజెంటేషన్ చేసుకోవడం జరిగింది. దాన్ని హైకోర్టు వారు డిస్మిస్ చేయడం జరిగింది. కాబట్టి ఈ సోషల్ మీడియాలో ఏదైతే రేపు బౌద్ధ సమ్మేళనం ఉందని ప్రచారం చేసుకుంటున్నారో దానికి ఎటువంటి అనుమతులు లేవు. అట్లా ఎవరైనా కానీ అతిక్రమించి ఆ ప్రదేశానికి ప్రవేశించాలని చూస్తే చట్ట ప్రకారం వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా కోర్టు ఉల్లంఘన ప్రకారం కూడా అది చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఎవరు కూడా నమ్మవద్దు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నామండి. Thank you.